నందమూరి అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన తరుణం రానే వచ్చేసింది. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ నటిస్తున్న చిత్రం దేవరా. తాజాగా ఈ యొక్క సినిమాకు సంబంధించిన ట్రైలర్ విడుదలైంది. అన్ని వర్గాల ప్రేక్షకుల్ని ట్రైలర్ అందరినీ ఆకట్టుకునేలా ఉంది. ముఖ్యంగా ఎన్టీఆర్ గెటప్ అదిరిపోయిందనే చెప్పాలి. ట్రైలర్ను చూస్తుంటే సముద్రం చుట్టూ జరిగే కథగా అర్థమైపోతూ ఉంది. తండ్రి కొడుకులుగా ఎన్టీఆర్ కనిపించనున్నారు. తండ్రి ఎన్టీఆర్ను ఎవరో చంపేస్తే ఆయన స్థానంలో కొడుకు ఎన్టీఆర్ ఎంట్రీ ఇవ్వనున్నారని ట్రైలర్ చూస్తుంటేనే తెలిసిపోతూ ఉంది. విలన్గా Bollywood star hero Saif Ali Khan నటించారు. కథలో ఆయన నిడివిడి ఎక్కువగానే ఉండేలా కనిపిస్తూ ఉంది. ఇక ట్రైలర్లో జాన్వీ కపూర్ గెటప్ సైతం ఆకట్టుకునేలా ఉంది. రెండు భాగాలుగా తెరకెక్కుతున్న దేవర మొదటి పార్టును ఈ నెల 27న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నారు మేకర్స్. ఇక ఈ యొక్క సినిమాతో అతిలోక సుందరి కూతురు జాన్వీ కపూర్ తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అవుతూ ఉన్నారు. ఆచార్య వంటి ఫ్లాప్ తర్వాత కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న సినిమా కావడంతో దేవరాపై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. ఇక ఈ యొక్క సినిమాకు అనిరుద్ మ్యూజిక్ అందిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే విడుదలైన 3 పాటలకు మంచి రెస్పాన్స్ లభించింది. ముఖ్యంగా ఎందుకు పుట్టిందో సాంగ్ మాత్రం ఎన్టీఆర్ కెరియర్లోనే the best సాంగ్గా నిలిచింది. ఇక ఈ ఏడాది ఎన్టీఆర్ బాలీవుడ్లో ఎంట్రీ ఇవ్వబోతూ ఉన్నారు. వార్ 2 సినిమాలో కూడా నటిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదల చేసిన ఈ యొక్క ట్రైలర్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. మరీ ముఖ్యంగా ట్రైలర్ విషయానికి వస్తే ఇందులో ఎన్టీఆర్ ఎంట్రీ కానీ అలాగే అనిరుద్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఇక ఎన్టీఆర్ యాక్షన్ సీన్స్ కానీ అలాగే సముద్రం ఒడ్డున యాక్షన్ సీన్స్ కానీ అలాగే బైరా ఉన్నో దేవరా మధ్య ఫ్రెండ్షిప్ బాండింగ్ కానీ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉన్నాయని చెప్పాలి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం కొద్ది క్షణాల్లోనే యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ 1లో దూసుకెళ్ళిపోతూ ఉంది. ట్రైలర్కే ఈ రేంజ్లో రెస్పాన్స్ ఉంటే ఇక మూవీ రిలీజ్ అయ్యాక ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.